నెల్లూరులో మిడిల్మెన్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మదీనా వాచ్ అధినేత షేక్ ఇమ్తియాజ్ నెల్లూరు చిన్న బజారులో మిడిల్మెన్ సర్వీస్ సెంటర్ను వైసీపీ మైనారిటీ నేతలతో కలిసి వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇమ్తియాజ్ కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా సెంటర్లో అందించనున్న సేవలను గురించి నిర్వాహకులు వైసీపీ నగర యువజన విభాగం నాయకులు యస్దానిని అడిగి తెలుసుకుని చంద్రశేఖర్ రెడ్డి వారికి అభినందనలు తెలియజేశారు ఈ సందర్భంగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ నిర్వాహకులు యస్దాని మంచి మనసుతో పాటు నుంచి సేవాభావం కల వ్యక్తి అని అన్నారు తాను ఏ పని చేసినా పది మందికి ఉపయోగపడాలనే భావించేవారు యస్దాని అని పేర్కొన్నారు యస్దాని నిర్వహించనున్న మిడిల్ మ్యాన్ సర్వీస్ సెంటర్ ద్వారా ప్రజలకు ఎన్నో సేవలు ఒకే చోట లభించనుండడం సంతోషకరమన్నారు మిడిల్ మ్యాన్ సర్వీస్ సెంటర్ సేవలు విజయవంతం కావాలని యస్దాని గారు మరింత అభివృద్దిలోకి రావాలని పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మైనారిటీ నేతలు హంజా హుసేని అబ్దుల్ మస్తాన్ మున్వర్ అలీం జియా ఖాదర్ షఫీ తదితరులు పాల్గొన్నారు फोन सॉन्ग नहीं है ये दे दे كده तो तक रेट तो नहीं है नहीं कलर बढ़ता प्रोसेसर नहीं है హలోని ఆధ్వర్యంలో మిడిల్ మ్యాన్ సర్వీసెస్ షోరూమ్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది ఎస్దాని మొదటి నుంచి కూడా చాలా చురుగ్గా పనిచేసేటువంటి పది మందికి ఉపయోగపడాలా అని అని ఆలోచించగలిగినటువంటి ఒక సర్వీస్ ఓరియంటేషన్ ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తి అందుకే తనకు కూడా సిపి పార్టీలో కూడా మంచి గుర్తింపించాడు యువజన విభాగం నగర అధ్యక్షుడిగా కూడా తను వినడం జరిగింది కేవలం ఆ పోస్ట్కి అతన్ని సెలెక్ట్ చేసేటప్పుడు కూడా అతనిలో మంచితనం కానీ పది మందికి ఉపయోగపడాలా అనే ఆలోచన ఉండడం తనకి ఆ పదవి ఇవ్వడంలో కూడా కారణమైంది అదేవిధంగా ఈరోజు ఈ షోరూమ్ కూడా మిడిల్ మ్యాన్ సర్వీస్ అనే షోరూమ్ని ప్రారంభించడం దీని గురించి కూడా నేను అడిగినాను అడిగినప్పుడు ఈ కానీ పేదలకు ఇప్పుడున్నటువంటి మొత్తం ఎలక్ట్రానిక్ యుగం అయిపోతుంది ప్రతిదీ కూడా డిజిటలైజేషన్ అయిపోతుంది అండి అన్నిటికీ కూడా స్మార్ట్ కార్డులు కానీ అన్ని రకాలైనటువంటి కార్డులను ఈరోజు అవసరమయ్యే పరిస్థితి ఉంది మరి వీటన్నిటికీ కూడా ఒక సామాన్యుడికి కానీ ఒక పేదవాడికి కానీ అంత అప్డేట్ కా కాలే కాలేడు వాటి కోసం వెళ్ళడం కానీ అది సెర్చ్ చేసి దానికి సంబంధించినటువంటి కార్డులు తెచ్చుకోవడంలో ఇబ్బందులు పడే పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా సర్వీస్ చేసినట్టు ఉండాలి అదేవిధంగా షోరూమ్ను కూడా ఇంకొంచెం నీట్గా చక్కగా డెవలప్ చేయాలన్న ఒక మంచి ఆలోచనతో యజనాని ఈ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది ఇది తప్పకుండా పది మందికి ఉపయోగపడాలా అతను కూడా పది మందికి దీంట్లో ఒక ఉపాధి కల్పించే విధంగా ఈ షోరూమ్ డెవలప్ అవుతుంది సిటీలో కూడా ఇట్లాంటి షోరూమ్స్ మరిన్ని యజనాని ఆధ్వర్యంలో నిర్వహించాలని మనస్ఫూర్తిగా గౌరవించారు అతను భవిష్యత్తులో కూడా ఒక మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఈరోజు పెద్ద బజార్లో మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అని చెప్పేసి మా యజదాని గారు ఓపెన్ చేయడం జరిగింది మా పెద్దలు రావడం ఈ ఒక అట్మాస్ఫియర్కి ఒక గ్రాండ్ సక్సెస్గా మారింది సో ఇక్కడ మిడిల్ మ్యాన్ సర్వీసెస్ అంటే మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇళ్ళల్లో ఏదో ఒక అవసరాలు ఉంటాయి మనకు కావాల్సిన పర్సన్ రెడీగా లేకపోయి ఉండొచ్చు ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లో కరెంట్ పోయింది ఒక కరెక్ట్ ఎలక్ట్రిషియన్ కావాలా ఇమ్మీడియట్గా ఈ మిడిల్ మ్యాన్ సర్వీసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీరు ఫోన్ చేస్తే ఏదైనా వర్క్ మీకు చున్నం పని అయినా కానీ ఇమీడియట్గా మధ్యాహ్నం నుంచి ఒక కూలి పని కావాలా ఒక వర్కర్ కావాలా ఇమీడియట్గా మీకు సర్వీస్ ఉంటుంది అందుబాటులో మీ ఇల్లు మారాలా ఇంట్లో సామాన్లన్నీ ఒకేసారి వ్యాన్ తోటి వచ్చి వీళ్ళు మొత్తం తీసుకుని ఒక అద్భుతమైన సర్వీస్ ఈ సర్వీసెస్ యాక్చువల్గా మెట్రో సిటీస్లో ఉన్నాయి మన నెల్లూరులో ఎస్ఆన్ గారు ఈ ఆలోంచి మన నెల్లూరులో లేదే అని చెప్పేసి అటువంటి సర్వీస్ ఇక్కడ పెట్టడం అనేది మన నాకు మన నెల్లూరు ప్రజలకు ఎంతో గర్వకారణం ఎందుకంటే ఇప్పుడు ఎటువంటి నీడ్స్ చాలా ప్రతి ఒక్కరిలో ఒక ఏదో ఒక అవసరం ఉంటుంది ఒక మనిషికి ఇంట్లో పని చేయడానికి ఒక వర్కర్ అవసరం అందరూ పెట్టుకోలేరు కదా ప్రతి పనికి పెట్టుకోలేరు కదా అది ప్రతి పనికి మిడిల్ మ్యాన్ సర్వీసెస్ ఉంది నెల్లూరులో అది చాలా గొప్ప విషయం ప్రతి ఒక్కరు ఇది గమనించి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ సర్వీస్ అన్ని మీరు లాభం పొందుతారని కోరుకుంటున్నామండి నమస్తే మా బాస్ ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి రెడ్డి గారికి నా వెల్వేషర్ నా సేవభిలాషి ఇంతిహా గారికి విధంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను ఈరోజు ఈ మెయిల్ మ్యాన్ సర్వీస్ అనేది సామాన్య ప్రజలకు ఒక చిన్న కార్డు అప్డేట్ చేసుకోవాలి అని అంటే ఒక పూట ఒక అర పూట గడిపే పరిస్థితి అలా కాకుండా వాళ్ళకి అతి దగ్గరలో సేవ చేయాలనే ఉద్దేశంతో అంటే చాలా ఈజీ యాక్సెస్ ఉండే విధంగా వాళ్ళ టైం తగ్గాలని చెప్పేసి ప్రతి సర్వీసు ఏదైతే వాళ్ళు కోరుకుంటారో ఏ పని అయితే వాళ్ళు చెప్తారో అదే మా పని